అదే నినాదాన్ని తీసుకొని బతికిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కొత్తపల్లి జయశంకర్ సార్ గారు. సారు అని ఎవరికన్నా పిలుస్తున్నాము అని అంటే వెంటనే గుర్తుకొచ్చేది శంకర్ సార్ గారే. ఎందుకంటే ఆయన మలిదశ ఉద్యమ నాయకులు. అలాగే చిన్న పెద్ద ముసలి ముతక ప్రతి ఒక్కరిలోనూ కూడా తెలంగాణ రాష్ట్రం మనకు ఎందుకు కావాలి, సపరేట్ అవుతే మనకి ఏ లాభాలు వస్తాయి, మనం ఇప్పుడు ఏ వివక్షతో ఉంటున్నాము, ఇవన్నీ కూడా తెలియజేస్తూ ఎవరు అడిగినా అడగకపోయినా, పడుకున్నా లేచినా, కూర్చున్నా తిన్నా ఆ ఒకటే ధ్యాసగా ఎవరు కనిపిస్తే వాళ్ళకి దీని గురించి చెప్పడమే ఒక పనిగా పెట్టుకోవడం జరిగింది. ఆ విధంగా అందరిలోనూ తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ మరి దాన్ని చేసే విధంగా అందరిలోనూ కూడా ఆ యొక్క భావజాలాన్ని గుర్తు చేస్తూ మరి చివరి వరకు తన చివరి దశ, ఎందుకంటే ఆయన ఆ జన్మ బ్రహ్మచారి, తను పెళ్లి పిల్లలు అనేది కూడా చూడకుండా కేవలం ఇటువైపే తన జీవితాన్ని అంతా అంకితం చేసి చివరకు తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా కూడా ఆయన పోరాటం చేసినటువంటి వ్యక్తి. మరి కేసీఆర్ గారిని నమ్మి తనకు ఒక గురువుగా వెనుకుండి తను ముందుకు నడిచే విధంగా, తనతో పాటు అందరు కలిసి నడిచే విధంగా ఆ రోజు ఆయన కష్టపడ్డాడు కాబట్టే ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అలాగే అందులో మనకు కావాల్సినటువంటి చట్టాలు, హక్కులు అన్నీ కూడా మనం అనుభవిస్తున్నాం. మనం ఈ రోజు ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో తలెత్తుకుని గర్వంగా ఉన్నాము అంటే వాళ్ళ ఈ కొద్దిపాటి ఎవరైతే నాయకులు ఉన్నారో మన కొత్తపల్లి జయశంకర్ సార్ లాంటి వాళ్ళు పుణ్యమా అని చెప్పేసి మనం ఈరోజు హాయిగా ఉన్నాం. వారికి ఎప్పుడు కూడా మేమంతా రుణపడి ఉంటాం. అదేవిధంగా ఆయన ఆశయాలు ఏవేదైతే అప్పుడు చెప్పాడో వాటన్నిటిని కూడా కొనసాగిస్తూ ముందుకు వెళ్తామని తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా ఆయన జన్మదిన సందర్భంగా, జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. జై తెలంగాణ.
మేడం, బీఆర్ఎస్ ప్రభుత్వం.